రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో నాయీ బ్రాహ్మణులకు ప్రాధాన్యత కల్పిస్తూ ఆదరణ మూడు పథకం ద్వారా వరాల జల్లు కురిపించిందని నాయీ బ్రాహ్మణ సాధికార కమిటీ రాష్ట్ర కన్వీనర్ కుప్పిలి వెంకట్రావు తెలిపారు. శ్రీకాకుళం నగరంలోని ఎనభై అడుగుల రోడ్డులో ఉన్న తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి సోమవారం మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నూట యాభై యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందజేసేవారని, ప్రస్తుతం దీనికి రెండు వందల యూనిట్లకు పెంచడం శుభ పరిణామమన్నారు. ఆదరణ పథకం త్రీ ద్వారా నాయీ బ్రాహ్మణుల సంక్షేమానికి వెయ్యి కోట్లు కేటాయించడం చారిత్రాత్మకమని పేర్కొన్నారు. దేవాలయాల్లో పనిచేసే నాయీ బ్రాహ్మణులకు ఇప్పటి వరకు పదిహేను వేలు వేతనం చెల్లించేవారని, ఇప్పుడు దానిని ఇరవై ఐదు వేలు వరకు పెంచారని వివరించారు. గతంలో తమ సామాజిక వర్గానికి యాభై ఏళ్లకే పింఛన్ ఇస్తామని ప్రకటించినా అది అమలు కాలేదని తెలిపారు. ఇప్పటి వరకు నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్కు శ్రీకాకుళం జిల్లా నుంచి ఒక్కరూ డైరెక్టర్గా ఎన్నిక కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నాయీ బ్రాహ్మణులకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు కోసం బడ్జెట్లో నాలుగు వందల యాభై కోట్లు కేటాయించడం కూటమి ప్రభుత్వానికి తమ సామాజిక వర్గంపై ఉన్న ప్రత్యేక శ్రద్ధను చాటుతుందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం నగర అధ్యక్షులు Kuppili Nagaraju, Kuppili Eswararao, Gorinta Srinu, C H Lakshmanarao, P Suresh, K Ramarao, S శ్రీనివాసరావులు పాల్గొన్నారు.
మనం మొదటి నుండి కూడా నాయీ బ్రాహ్మణ మేనిఫెస్టోలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ మేనిఫెస్టోలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకు కొన్ని వరాలు ప్రకటించడం జరిగింది. అందులోనే గతంలో కూడా తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వచ్చినప్పటికీ ఈ నాయీ బ్రాహ్మణ కులానికి సంబంధించి నూట యాభై యూనిట్ల కరెంటు కూడా ఆ రోజు ప్రతిపాదనలు ఇచ్చినప్పుడు మధ్యలో వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో కూడా అది కొనసాగించడం జరిగింది. ఇప్పుడు ఆ నూట యాభై యూనిట్లు కరెంటు రెండు వందల యూనిట్లకి పెంచడం జరిగింది. అలాగే ఆదరణ పథకం కోసము కొత్తగా ఆదరణ త్రీ కింద ఇచ్చి వెయ్యి కోట్ల రూపాయలు మా నాయీ బ్రాహ్మణుల కోసము కేటాయించడం జరిగింది. అలాగే దేవాలయాల్లో పనిచేసిన నాయీ బ్రాహ్మణులు ఆ దేవాలయాల్లో పనిచేసిన వాళ్ళకి గతంలో పదిహేను వేల రూపాయలు ఉంటే ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టడం జరిగింది. అలాగే ఈ నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఉచిత విద్యుత్ కోసము నాయీ బ్రాహ్మణులు సెలూన్స్ కోసము ప్రభుత్వము కేటాయించడం జరిగింది. అయితే ఈనాటి కార్యక్రమంలో మేము కూడా కొన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పుకోవాల్సిన విషయాలు ఉన్నప్పటికీ ఉన్నాయి. గతంలో మేనిఫెస్టోలో మాకు యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తామని చెప్పి, అలాగే బీసీలందరికి కూడా మాకు సముచిత స్థానం ఇస్తామని, మున్సిపాలిటీలో కానీ జిల్లా పరిషత్లో కానీ కోఆప్షన్స్ మెంబర్స్గా మాకు కేటాయిస్తామని చెప్పి గతంలో మనం మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది.